హాయ్ నమస్తే అండి, నేను మీ అనిత. నేనైతేనే ఇక్కడ విజయవాడకు వచ్చానండి. ఎందుకంటే సంక్రాంతి హాలిడేస్కి మా అమ్మాయికి హాలిడేస్ ఇచ్చారు. ఇంకా హాలిడేస్ అయిపోతానే తనని కాలేజీలో దిగబెడదామని వచ్చాను. ఇంకా వచ్చిన తర్వాత ఇంకా పాపనైతే కాలేజీకి పంపించేసి ఇంకా నాకు టైం పాస్ అవ్వాలి కదా డే అంతా, అంటే మా నైట్ ఉంటుందన్నమాట. మళ్ళీ రిటర్న్ ట్రావెల్ రిటర్న్ జర్నీ నాకు ఇంకా డే అంతా నాకు టైం పాస్ అవ్వాలి కదా, అందుకోసం అని జై హనుమాన్ మూవీకి వెళ్దామని సినీ పోలీస్కి వెళ్ళాను అనమాట. అక్కడికి వెళ్ళేసరికి ఇంకా షాపింగ్ మాల్ బయట వచ్చి ఇక్కడ సంక్రాంతి ఫెస్టివల్కి సంబంధించి బాగా అరేంజ్ చేశారు. చూసారు కదా ఇక్కడ మీరు కోడి పుంజులు, ఎడ్ల బండి, ఎడ్ల బండికి కూడా బాగా డెకరేట్ చేశారు. అంటే పువ్వులు, వరిగడ్డి అవి అన్నీ వేసి కూడా బాగా డెకరేట్ చేశారు. ఇంకా తర్వాత వచ్చి ఇక్కడ చూపిస్తున్నాను కదా కట్టెల పొయ్య, అంటే భోగి మంటలు వేస్తారు కదా, ఆ రకంగా భోగి మంటల్లాగా కూడా ఏర్పాటు చేశారు అనమాట. ఇంకా తర్వాత తులసి కోట కూడా పెట్టారు. ఏమేం ఏమేం పెట్టారో మీకు ఇక్కడ చూపించబోతున్నాను. ఇది వచ్చి బావండి, చేద బావి. నేనైతే చిన్నప్పుడు చూసాను అనమాట ఇలాంటి బావులు చదువుకునే రోజుల్లో. ఇంకా మా స్కూల్కి పక్కనలోనే ఇలాంటి బావి ఉండేది. ఇంకా ఊరందరూ వచ్చి అక్కడికి వచ్చి ఈ నీళ్ళే తాగేవాళ్ళు ముందు కాలంలో అయితేనా, మేము చిన్నగా ఉన్నప్పుడు అయితేనా. ఇలాగ తాడు పైకి లాగడానికి ఇది కూడా బాగా చక్కగా అరేంజ్ చేశారు వీళ్ళైతేనా, చూడడానికి చాలా బాగుంది. ఇంకా ఇక్కడ వచ్చి ఎంతమంది ఫోటోలు అంట వీడియోలు అంట తీసుకుంటున్నారు. ఇవన్నీ చూడడానికి పిల్లల్ని తీసుకొచ్చి అదే పనిగా. ఇక్కడైతేనా తులసి కోట పెట్టారు. ఇక్కడ చూడండి, అంటే పాలు పొంగలి ఉంటుంది కదా, ఆ పాలు పొంగలి పొంగించాలి అన్న కాన్సెప్ట్ ఇక్కడ అయితే పెట్టారు. కట్టెల పొయ్యి వేసి పైన కుండ పెట్టారు. ఇది ఒక హట్ అన్నమాట, అంటే చిన్న గుడిసెలాగా ఏర్పాటు చేశారండి. లాస్ట్ ఇయర్ కూడా ఇంకా బాగా పెట్టినారు, ఈ ఇయర్ కూడా మంచిగా పెట్టినారు. ఇక్కడ ఇదైతే రియల్ తమలపాకుల చెట్టు, నేను గిల్లి చూసాను, ప్లాస్టిక్ అయితే కాదు. తమలపాకుల చెట్టు పెట్టారు, పక్కన కూడా చిన్న చెట్టు పెట్టారు. లోపల ఏమేమి ఉన్నాయో చూద్దాం. ఇంకా ఈ పక్కన మనీ ప్లాంట్, చిన్న ప్లాంట్ పెట్టారు. ఇక్కడ చూడండి, ఆ రోలు, రోకలి ఇవన్నీ పెట్టారు. ఈ వడ్లు పోసారన్నమాట. అంటే సంక్రాంతి పండుగ అంటేనా మామూలుగా రైతుల పండుగ అంటారన్నమాట. అంటే ఈ టైంలో పంటలు చేతికి వచ్చింటాయి అని చక్కగా బాగా రైతులందరూ బాగా సెలబ్రేట్ చేసుకొని పిండి వంటలు చేసుకొని బాగా అట్లా ఉంటారని రైతుల పండుగ అంటారన్నమాట. ఇంకా లోపల చూడండి బుట్ట పెట్టారు. దాని తర్వాత మట్టి పాత్రలే ఎక్కువగా ఉన్నాయి. చూద్దాం ఏమేమి ఉన్నాయో. ఇక్కడ ఒక వీల్ చైర్ వేశారు. ఆ నారతో అల్లిన మంచం ఒకటి ఉంది. చుట్టూ కూడా కట్టెలతోనే ఈ గుడిసె చేశారు పైనంతా కూడా. ఇంకా తర్వాత రాగి పాత్రలు, నిజంగా నిజమండి, ముందు కాలంలో అయితేనా రాగి పాత్రల్లో ఎక్కువగా వాడేవాళ్ళు అన్నమాట. రాగి, కంచు, ఇత్తడి ఇవన్నీ ఎక్కువగా వాడేవాళ్ళు. వాటిలో వాటితోనే వంటలు చేసేవాళ్ళు, వాటిలోనే తినేవాళ్ళు అన్నమాట. అందుకే ఇలాగా అరేంజ్ చేశారు వీళ్ళంతా, రాగిదే పెట్టారు. ఇక్కడ వచ్చి మీగడ అన్నమాట, అంటే నెయ్యి ఉంటుంది చూడండి, ఆ నెయ్యి కుండలు, ఇంకా పాల కుండలు అలాగా అరేంజ్ చేశారు. ఇంకా కొన్ని పరికరాలు కూడా ఉన్నాయి, అంటే వ్యవసాయానికి సంబంధించినవి, ఇంట్లోకి సంబంధించినవి కొన్ని పరికరాలు కూడా ఉన్నాయి. ఇక్కడ కూడా లోపల పొయ్య, ఇంకా పెనము అన్నీ రాగివే ఏవేవో ఉన్నాయి. ఇక్కడ వచ్చి చూడండి, ఇక్కడ కత్తెలాగా, ఇంకా ఇసురు ఇసురు రోలు ఉంటుంది చూడండి, అది కూడా పెట్టారు. మొత్తం అన్నీ ఆల్మోస్ట్ ఇవే ఉన్నాయి, అంటే ముందు కాలంలో వాడే సామాన్లే ఉన్నాయి ఇక్కడైతేనా.
ఇంకా ఇదొక హట్ అన్నమాట. మేమైతే చిన్నప్పుడు చూసేవాళ్ళమండి ఇవన్నీ, అంటే ఈసరాయి అట్లా. ఇంక ఇప్పుడైతే ఇంకా గ్రైండర్లు వచ్చేసినాయి, మీసన్లు వచ్చేసినాయి, అన్నీ ఏవేవో వచ్చేసినాయి, అంటే కొత్త కొత్తవి. ఇది వరిగడ్డి, అదే రైతుల పండుగ అని అంటారు కదా సంక్రాంతి అంటే. ఇంకా ఈ కాలానికి వరి వచ్చేస్తుంది అన్నమాట. వరి వచ్చేసి కోసేసి గింజలన్నీ ఇంట్లో వేసుకొని ఇట్లా కొట్టేసినట్టు బయట వేస్తారు. అదే అరేంజ్ చేశారు ఇక్కడ. ఇంకా ఈ గుడిసె అయిపోయింది. ఇంకా లోపలికి వెళ్దాం, ఏమేమి ఉన్నాయో. చక్కగా వేశారండి ముగ్గులు అయితేనా. రంగవల్లిక ఇట్లా పాల పొంగలు వేశారు, కైట్ వేశారు, అంటే గాలిపటం వేశారు, అమ్మాయిని వేసినారు, ఆ చెరుకుగడ్డలు వేసినారు, ఎద్దు బొమ్మ వేసినారు, సూర్యుడు లాగా కూడా వేశారు. చాలా బాగుంది. ఇంక ఇక్కడైతే బొమ్మల కొలువును ఏర్పాటు చేశారు. మామూలుగా సంక్రాంతి పండగప్పుడైతేనా, సంక్రాంతి రోజు అయితేనా ఇట్లా బొమ్మల కొలువు ఏర్పాటు చేస్తారు. అంటే కొండపల్లి కొయ్య బొమ్మలన్నీ కూడా పెట్టి ఇలాగ బొమ్మల కొలువులు మొత్తం అన్ని ఏమేమి ఉంటాయో అవన్నీ కూడా చూడండి, భలే ఉన్నాయి కదా, చాలా ముచ్చటగా చాలా అందంగా ఉన్నాయి. అసలు ఈ ఒక్కొక్క బొమ్మ అయితేనే ఎంత కాస్ట్ ఉంటుందో, అంటే అవి చేయడానికి చాలా టైం పడుతుంది కదా, అంత బాగున్నాయి. కింద పడినా కూడా పగిలిపోవు ఈ బొమ్మలు అయితేనా. అసలు చూస్తుంటే నాకు ఎప్పుడెప్పుడు కొనాలి అనిపించే అంతలా ఉన్నాయన్నమాట. అన్ని ఐటమ్స్ ఉన్నాయి చూడండి. ఇక్కడ వడ్లు మూట్లు బండిలో తీసుకొని పోతున్నారు, ఎంత బాగున్నాయి కదా. ఇక్కడ అమ్మాయి ఆల్మోస్ట్ అన్ని ఏమేమి ఉన్నాయో. ఇక్కడ రథం ఏదో ఉంది. ఇంకా అమ్మాయిలు కుండలు పెట్టుకొని, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు, ఆ భజంత్రీలు, పిల్లలు, రాముడు లక్ష్మణుడు సీత ఏనుగు మొత్తం అన్నీ ఉన్నాయండి. ఈడైతే నా కొయ్య బొమ్మలు చాలా బాగా పెట్టారు వీళ్ళైతేనా బొమ్మల కొలువులు. ఇక్కడ చూడండి ఇంకా బాగున్నాయి కదా, అసలు భలే మంచి ఆర్ట్ ఇదైతేనా. ఇదైతేనా కొద్దిగా పెద్ద బొమ్మలాగా ఉంది. ఇంక ఇది చూడాలి, ఇంత బాగుంది కదా. ఇలాగ ఏర్పాటు చేశారు వీళ్ళైతేనా చాలా చక్కగా. అంటే సంక్రాంతి ఫెస్టివల్కి సంబంధించి ఏర్పాటు చేశారు ఈ సినీ పోలీస్ కాంప్లెక్స్ వాళ్ళైతేనా. ఇంకా ఇంతమంది వస్తున్నారు వీటిని చూడడానికి అయితేనా. అంటే మనకు తెలిస్తే మేము చిన్నప్పుడు చూసాము, ఇప్పుడున్న పిల్లలకైతే ఇవన్నీ అసలు ఏం తెలియదు. అందుకే వాళ్ళని పిలుచుకొచ్చి మరీ మరీ చూపిస్తున్నారు. ఇదైతేనా బాగుంది కదా వీడియో. వీడియో నచ్చితేనా లైక్ చేయండి, ఎలా ఉందని కమెంట్ చేయండి.